హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే ఇంకా పొద్దున్నే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి, అవి కాగాయి. సో ఇంకా పాలలో నుంచి కొన్ని అయితే తీసి పక్కన పెట్టేసి మిగతావైతే మా హస్బెండ్ కోసం ఇక్కడ టీ పెడుతున్నానండి. సో మా హస్బెండ్ అయితే పొద్దున్నే వాకింగ్కి వెళ్ళొచ్చేసి ఇంకా హాట్ వాటర్ కూడా తాగారండి. ఇప్పుడైతే ఇంకా కాసేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ టీ తాగుతున్నారు. నేనైతే ఇల్లు అదంతా కూడా ఊడ్చేసానండి. ఊడ్చైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ టీయే పెడుతున్నాను. తర్వాత అయితే ఇంకా పల్లీ చట్నీ కోసం పల్లీలు వేయించాలండి. ఇంకా చట్నీ అయితే ఏ రోజుది ఆ రోజే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే కొంచెం మిగిలినా కానీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, పడేస్తున్నానండి. ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టిన చట్నీ అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు, మరీ దగ్గరికి వచ్చేసినట్టు అవుతుంది. సో అందుకనేసి చేయడం కొంచెం తక్కువే చేస్తున్నాను. కొంచెం ఏమన్నా మిగిలితే మాత్రం పడేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చి ఏంటంటే అస్సలు కారం ఉండట్లేవు. సో అందుకనేసి ఒక టూ ఎక్కువగానే వేసాను. వేయించేటప్పుడు వేయిస్తానండి, మళ్ళీ తర్వాత నాకు ఎక్కువ అనిపించింది అనుకో మిక్సీ పట్టేటప్పుడు అయితే తీసి పక్కన పెడతాను. ఇంక ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి అలాగే కొన్ని పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ అయితే సిమ్లో పెట్టి కలుపుకొని ఇంకా వీటిని అయితే ఫ్రై చేసుకుంటానండి. సో ఇంక ఇవైతే కలుపుతూ ఉన్నాను కాసేపు అయితే. ఇంకా తర్వాత అయితే మా బాబు ఏడుస్తూ ఉంటే నేనైతే మా హస్బెండ్ ఇవి కలుపుతూ ఉండు అనేసి నేనైతే వెళ్ళొచ్చానండి. ఈ లోపు అయితే పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. సో ఇంకా పల్లీలు చల్లారాకైతే మిక్సీ గ్రై చి మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, సో మిక్సీ పట్టుకొని ఇంకా మిక్సీ జార్లోనే ఉంచి పక్కనైతే పెట్టేశానండి. తర్వాత అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. సో ఇంకా అవైతే గ్లాస్లోకి వేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే లెమన్ స్క్వీజ్ చేస్తున్నానండి. ఇంకా దీంట్లో లెమన్ స్క్వీజ్ చేశాక అయితే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇదైతే అయిపోవడానికి కూడా వచ్చింది. ఈ మధ్యలో అయితే ఇది మా హస్బెండ్ కూడా తాగుతున్నారండి. సో తను ఇది ఎందుకు తాగుతున్నావు ఎందుకు తాగుతున్నావు అనేసి నన్ను ఒకటి అడిగారు. అంటే తనకైతే తెలియదండి. సో ఇంకా నేను గూగుల్లో సెర్చ్ చేసి మా హస్బెండ్కి చూపించానండి. సో అప్పటి నుండి అయితే తను కూడా ఒక స్పూన్ అలా వేసుకొని తాగుతున్నారండి. ఇంక ఇక్కడైతే నేను కొంచెం హనీ వేసుకొని ఇంకా వాటర్ అయితే పోసుకొని పక్కన పెట్టుకున్నానండి. పిల్లలు అయితే ఇంకా బాదం కావాలనేసి అడిగితే ఇంకా వాళ్ళ కోసం అయితే బాదం పీల్ చేసి ఇస్తున్నానండి. మా హస్బెండ్ అయితే ఆల్రెడీ తినేసారండి పొద్దున్నే. ఇంకా ఓన్లీ ఇదైతే పిల్లల కోసమే. పిల్లలకైతే ఇద్దరికి ఒకేసారి ఇస్తున్నానండి, లేదనుకో కొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఒకరు ఫస్ట్ తిన్నారనుకో మళ్ళీ ఇంకొకరు తినేటప్పుడు వాళ్ళకి తినాలనిపించి ఇంకా గొడవ గొడవ చేస్తున్నారండి. సో అందుకనేసి ఇంకా ఎవరి వాళ్ళకి సపరేట్గా అయితే ఒకేసారి పెట్టి ఇచ్చేస్తున్నానండి. చెరీ ఒక టూ త్రీ ఇద్దాం అనుకుంటే అస్సలు ఊరుకోవట్లేదు. చెరీ ఫోర్ ఫైవ్ అయితే తినేస్తున్నారండి. ఇంకా వాళ్ళకి ఇవ్వగా మిగిలినవైతే నేను తింటున్నాను.
ఇంకా మా బాబుకైతే వీటిని స్ప్లిట్ చేసి ఇస్తున్నానండి. అంటే ఒకటి డైరెక్ట్‌గా ఇస్తే సరిగా తినట్లేదు. దాన్ని పూర్తిగా నమలకుండానే మింగేస్తున్నాడు. సో, అందుకనేసి దాన్నైతే స్ప్లిట్ చేసి ఇచ్చేస్తున్నానండి. అలా అయితే కొంచెం మంచిగా తింటున్నాడు. సో, ఇంక ఇక్కడైతే నేను దోసపిండి కూడా ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొచ్చానండి. అంటే పొద్దున్నే నేను లేవగానే ఫస్ట్ అయితే దోసపిండి ఫ్రిడ్జ్‌లోంచి బయట పెట్టానండి. మరీ కూల్‌గా ఉన్న దోసపిండితో దోసలేస్తే సరిగా రావట్లేదు. ఆ కూల్ మొత్తం తగ్గాకైతే మంచిగా వస్తున్నాయి. సో, అందుకనేసి ముందే బయట పెట్టేశాను. ఇప్పుడైతే దాంట్లో కొంచెం వాటరు అలాగే సాల్ట్ కలిపి పక్కన పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే మళ్ళీ క్యారెట్ దోస వేసుకుందాం అనేసి ఒక క్యారెట్ తీసుకొచ్చి దాన్నైతే ఇట్లా గ్రేట్ చేస్తున్నానండి. క్యారెట్ ఏంటంటే చాలా మంచిది హెల్త్‌కి అయితే. డైరెక్ట్‌గా తినబుద్ధి కాని వాళ్ళైతే ఇట్లా దోసల పైన కానీ, ఇడ్లీల పైన కానీ వేసుకొని తింటే మంచిదండి. సో, ఇంక మా పిల్లలకైతే అంటే డైరెక్ట్‌గా తినడమే ఇష్టం. వాళ్ళకి ఇలా నచ్చట్లేదు. నాకేమో డైరెక్ట్‌గా తినడం నచ్చదండి. సో, అందుకనేసి నేను ఇట్లా తింటున్నానండి. ఇక్కడైతే ఇంకా ఒకటే క్యారెట్ అయితే గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో, ఇక్కడ దోసలేయడం కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారండి ఆఫీస్‌కి వెళ్ళడానికైతే. సో, ఇంకా అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే దోసలేస్తున్నానండి. ఇంకా నేను పిల్లలైతే నెమ్మదిగా తింటున్నామండి. మా హస్బెండ్ ఒక్కరే పాపం. అంటే నేను కొంచెం లేట్‌గా లేవడం, లేట్‌గా చేయడం వల్ల హడావిడిగా తినేసి వెళ్తున్నారండి. మా హస్బెండ్ వెళ్ళాక ఇంకా మేమైతే నెమ్మదిగా తినేస్తున్నాము. నైన్ నైన్ థర్టీ, టెన్ వరకు అయితే మేము తినేస్తున్నామండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఇంకా మా హస్బెండ్‌కే వేసిద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ పిల్లలు ఊరుకోరు కదా! సో, మళ్ళీ మా హస్బెండ్ను సరిగా తిననివ్వరు అనేసి పిల్లలకి ఫస్ట్ వేసి ఇచ్చానండి. ఇంకా వాళ్ళు నెమ్మదిగా తింటారు ఒక వన్ అవర్ అయినా. సో, ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ కోసం మళ్ళీ క్యారెట్ తురిమేసి అయితే దోశలు వేసానండి. మ్యాంగోస్ అయితే ఇంకా ఫుల్గా పండాయండి. నిన్న చూపించాను కదా వీడియోలో అయితే. ఇంకా అవి నిన్నటి పండినవన్నీ కొంచెం పక్కన వాళ్ళకి అటు ఇటు ఇచ్చానని చెప్పాను కదండి. ఈరోజు పచ్చికాయలు పొద్దున్నే లేచి చూసేసరికి అవి కూడా చాలా పండాయండి. ఇంకా వాటిని చూడగానే మా పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ వద్దు అవే కావాలి అనేసి గోల చేస్తున్నారండి. వద్దు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తినాలి తర్వాతనే మ్యాంగోస్ తినాలి అనేసి నేనైతే వాటిని వాటర్లో అంటే వేసి ఉంచుతున్నానండి. ఏంటంటే మ్యాంగోస్ వాటర్లో ఒక వన్ టూ అవర్స్ నానబెట్టి పెట్టామనుకో అవి కొంచెం బాడీకి వేడి చేయదండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ చూసారు కదా పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చాక మా హస్బెండ్ కోసం అయితే వేస్తున్నానండి. దోశ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో క్యారెట్ వేయగానే. క్యారెట్ ఏంటంటే ఇట్లా వీడియోస్లలో అలా మంచిగా కనిపిస్తుందండి. అంటే మనకి రియల్గా చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా మా హస్బెండ్ అయితే రెండు దోశలు చాలు అనేసి అన్నారండి. ఇంకా రెండు దోశలే కొంచెం పెద్దగా వేసి ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్ తిన్నాకైతే నేను కూడా తిన్నానండి. నేను కూడా అయితే ఈ వెజిటేబుల్స్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. అంటే తినే ఫుడ్లో ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవాలి అనేసి అనుకుంటున్నానండి. ఎంత అనుకున్నా కానీ అది ఒక రెండు మూడు రోజులు చేస్తానండి. మళ్ళీ నార్మల్గా అంటే నార్మల్ లైఫ్ స్టైల్లోకి వచ్చేస్తాను. కొన్ని కొన్ని అంటే కొంచెం డెడికేషన్తో చేయాలనుకుంటే మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వట్లేదండి. ఇంక ఇక్కడైతే ఒక దోశలో ఫుల్గా వేసాను క్యారెట్ తురుము, ఇంకో దోశలో అయితే కొంచెం పలచ పలచగా వేసానండి.
ఇంకా ఈ దోశలు వేయడం కంప్లీట్ అయిపోగానే మ్యాంగోస్ అయితే వాటర్లో నానబెట్టాను కదండి. సో ఇంకా నానబెట్టలేదు, ఇప్పుడే వాటర్లో అయితే నానబెడుతున్నానండి మ్యాంగోస్ అయితే. సో చూసారు కదా, ఈ గిన్నెలో వేసి ఇంకా వాటర్లో అయితే నానబెట్టేసానండి. అవి వాటర్లో అయితే కాసేపు నానాయి, అంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినే అంతసేపు ఉంచాను. తర్వాత ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తా అంటే ఒక టూ త్రీ మ్యాంగోస్ అయితే కట్ చేస్తున్నానండి. తను కూడా తిని వెళ్తారు కదా అనేసి అయితే. మా పిల్లలకైతే ఇట్లా కట్ చేస్తే నచ్చట్లేదండి మ్యాంగోస్ అయితే, డైరెక్ట్ తింటారంట. ఇంకా రసాలు ఉంటాయి కదండి, అవి అయితే డైరెక్ట్ తినేస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి మా బాబు అయితే రెడీగా ఉన్నాడు మ్యాంగో కోసం అయితే. అంటే ఆల్రెడీ ఒకటి తిన్నాడు, మొత్తం డ్రెస్ మీద పడేసుకొని ఇంకా డ్రెస్ ఇప్పుకొని వచ్చాడండి. మళ్ళీ ఇంకొకటి కావాలనేసి ఒకటే గోలండి. తనకేమో ఓన్లీ ఆ పిక్కలే కావాలంట, నార్మల్గా ముక్కలు అయితే అస్సలు తినట్లేదండి. ఇంకా మొత్తానికి పిక్కలు మా హస్బెండ్కి ఇచ్చి అందులో ఉన్న పీసులు నేను, మా పాప, మా హస్బెండ్ మేము ముగ్గురం అయితే తినేసామండి. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. తను ఆఫీస్కి వెళ్ళిపోయాకైతే నేను నా వీడియో ఎడిటింగ్ పని అదంతా కంప్లీట్ చేసుకొని పిల్లల్ని కూడా పడుకోబెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసి వంట పని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అయితే నేను బీరకాయ పప్పు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్ టైంలో అయితే ఇది పిల్లలకి ఫేవరెట్ అయిపోయిందండి బీరకాయ పప్పు. సో అందుకనేసి మేమైతే ఎక్కువగా అంటే యూజ్ చేసే వెజిటేబుల్స్ ఎక్కువగా యూజ్ చేస్తామండి. కొత్త కొత్తవి అయితే ఎక్కువగా ట్రై చేయము. ఏమైనా అంటే ఈ బీరకాయలు లేదంటే బెండకాయలు, నార్మల్గా ఆలు, టమాటా ఇవే ఎక్కువగా చేసుకుంటామండి. మా వీడియోస్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. రెగ్యులర్గా ఒకటే కర్రీస్ ఉంటాయండి. ఎక్కువగా అయితే మార్చి మార్చి చేస్తూ అంటే వేరే కొత్త కొత్తవి అయితే చేయను, వీటినే మార్చి మార్చి చేస్తూ ఉంటానండి. సో ఇంకా బీరకాయలు మొత్తం పీల్ అవుట్ అయితే చేస్తానండి. చేశాకైతే ఇంకా వీటిని అన్నిటిని అయితే బాగా కడిగి ఇంకా చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయిపోయిందండి. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేయాలి. రోజు వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయి వంట స్టార్ట్ చేసేసరికి వన్ ఓ క్లాక్ అలా అవుతుందండి. మా హస్బెండ్ ఏమో ఒక్కొక్క రోజు వన్ ఓ క్లాక్కి వస్తారు, ఒక్కొక్క రోజు వన్ థర్టీ టూ అవుతుందండి. ఇంకా తను వన్ థర్టీ టూకి వచ్చిన రోజు ఏమనిపించదు, కానీ వన్ ఓ క్లాక్కి వచ్చిన రోజు టెన్షన్ అవుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇంకా వంట చేయలేదా అని ఏమైనా అంటారేమో అనేసి ఇంకా భయం వేస్తూ ఉంటుంది. కాకపోతే తనైతే ఏం అనట్లేదండి ఈ మధ్యలో అయితే. ఇంకా కరెక్ట్ టైంకి అయితే చేసి పెడుతున్నానండి. తను తినే టైం వరకు అయితే మరీ లేట్ అవ్వట్లేదు, అలానే మరీ తొందరగా అవ్వట్లేదండి. మంచిగా వేడివేడిగా అయితే తినేస్తున్నారు. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ బీరకాయ ముక్కలు మొత్తం అయితే సన్నగా కట్ చేసుకుంటున్నానండి. దీంట్లో అయితే నేను పెసరపప్పు వేస్తాను, కానీ పెసరపప్పు ఏంటంటే బాగా ఉడికించానండి. నార్మల్గా ఉడికి ఉడికిచ్చినట్టయితే ఉడికిస్తాను. అలానే పెసరపప్పు క్వాంటిటీ కూడా ఎక్కువ వేయనండి. బీరకాయ ముక్కలు ఎంత ఉంటే పప్పు కూడా అంతే ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఒకటి రెండు బీరకాయలు వేసి పప్పు వండుతారు కదా, నేను అలా కాదు. సో బీరకాయ ముక్కలు ఎక్కువగానే ఉంటాయి, పప్పు అంటే అంతే క్వాంటిటీలో అయితే ఉంటుందండి. సో బీరకాయ ముక్కలు కట్ చేయడం కంప్లీట్ అయిపోయాక ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ కూడా పెట్టేశానండి. రైస్ అయితే పొద్దున్నే కడిగి పెట్టాను, అదైతే ఇంకా అంటే మంచిగా నానిపోయిందండి. ఇప్పుడైతే అన్నం కూడా తొందరగా అయిపోతుంది. బియ్యం అంటే ఎంత ఎక్కువసేపు నానితే అన్నం అయితే అంత మంచిగా అంత ఫాస్ట్గా అయిపోతుందండి. సో అందుకనేసి కుదిరినప్పుడు అయితే కొంచెం ముందే నానబెట్టి పెట్టేస్తాను. ఒక్కొక్క రోజు అయితే ఇంకా లేట్ అయిపోతుందండి. ఇంక ఇక్కడైతే అంటే స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నానండి. దీంట్లో కారం వేస్తే పెద్దగా అంటే నచ్చదండి నాకు. సో అందుకనేసి ఇంకా కారానికి సరిపడా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలే వేసాను. దాని తర్వాత అయితే ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకున్నానండి. పొద్దునైతే నేను పచ్చిమిర్చి వేయించాను కదండి నార్మల్గా చట్నీలోకి, అవన్నీ దాంట్లో వేయలేదు. ఇంక ఇప్పుడు ఒక రెండు మూడు ముక్కలు ఉంటే అవి కూడా దీంట్లోకి అయితే వేస్తానండి. ఇంకా ఈ అంటే ఆనియన్ ఉంటుంది కదా, అది సాల్ట్ వేసి బాగా ఫ్రై చేశానండి. అది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాకైతే బాగా ఫ్రై చేసుకొని ఇంకా పచ్చి వాసన అంతా పోయే వరకు అయితే కలుపుతూ ఉన్నానండి. సో ఇంక ఇప్పుడైతే దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేస్తాను. ఇంకా మా పిల్లలైతే హాలిడేస్ ఇచ్చిన కొత్తలో కొంచెం ఇబ్బంది పెట్టారండి. కాకపోతే ఇప్పుడైతే మంచిగా పడుకుంటున్నారు. వాళ్ళకైతే ఒక టైం టేబుల్ అయితే సెట్ అయిపోయిందండి. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయగానే ఇంకా కొన్ని పాలు తాగి స్నానం చేసి అయితే పడుకుంటున్నారండి. వాళ్ళు పడుకోవడం వల్లనే నాకు వీడియో ఎడిటింగ్ పని అంతా ఈజీ అయిపోతుంది. లేదనుకో ఇంకా నైట్ టైంలో ఎడిటింగ్ చేయాల్సి వస్తుందండి. నైట్ టైం ఎడిటింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఇంట్లో ఫ్యాన్ సౌండ్స్ ఆ సౌండ్స్ వినిపిస్తూనే ఉన్నాయి. సో అందుకనేసి నైట్ టైం అంత కుదరట్లేదండి. మరి మళ్ళీ లేట్ అయిపోతుంది. అంటే పిల్లలు పడుకొని పనులన్నీ కంప్లీట్ అయిపోయే వరకే చాలా లేట్ అయిపోతుందండి. ఇంకా అప్పుడు వీడియో ఎడిటింగ్ చేయాలంటే కొంచెం అంటే <laughs> బద్ధకంగా ఉంటుంది. సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే పొద్దున్నే టైమింగ్ సెట్ చేసుకున్నానండి. వాళ్ళు పడుకోగానే వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అయితే మా పాప అస్సలు పడుకోలేదండి. ఇంక ఇప్పుడైతే మా బాబు పడుకునేసరికి తనకు కూడా బోర్ కొట్టి ఇంకా తను కూడా పడుకోవడం అలవాటు చేసుకుందండి. ఒకవేళ తను పడుకోకున్నా కానీ టీవీ పెడితే కూర్చొని చూస్తుందండి. నేను అంటే టీవీ సౌండ్ మొత్తం తక్కువ పెట్టి తనకైతే టీవీ అప్పచెప్పి నేను ఇంకొక రూమ్లో అయితే కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. పాప ఒక్కతే ఉంటే ఎక్కువ డిస్టర్బ్ అయితే చేయదండి. నువ్వు చేసుకో మమ్మీ అనేసి అంటది. సో ఇంక ఇక్కడైతే కర్రీ కూడా ఆల్మోస్ట్ అయితే ఉడికినట్టే అండి. ఇంక ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను కదా. సో ఇది ఉడుకుతూ ఉంటే దీంట్లో అయితే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా దీంట్లో కారం అయితే నేను యాడ్ చేయట్లేదు. చెప్పాను కదా పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు ఈ రెండింటితోనే కారం అయితే సరిపోతుందండి. సో ఇంకా అంతే, ఇంకా కొంచెం దగ్గర పడే వరకు అయితే ఉడికిస్తే అయిపోతుందండి. సో ఇంకా అది కర్రీ అవ్వగానే మధ్యాహ్నం అయితే లంచ్ కూడా చేస్తాము. తర్వాత అయితే మళ్ళీ లూడో ఆడానండి. సో ఈ లూడోకి అయితే ఘోరంగా అడిక్ట్ అయిపోయాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ నేను పని ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందా, లూడో ఎప్పుడు ఆడదామా అన్నట్టు వెయిట్ చేస్తున్నామండి. సో పనంతా కంప్లీట్ అయిపోయి ఖాళీ టైం దొరుకుతుందో దొరకదో ఇంకా అది ఆడడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఎంతలా అడిక్ట్ అయ్యామంటే అసలు నైట్ టైం కూడా చాలాసేపు అయితే ఆడుతూనే ఉన్నామండి. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టైంలో టీ పెట్టాను కదండి, మా తమ్ముడు వచ్చాడండి. సో పిన్ని వాళ్ళ కొడుకు అయితే ఇంకా వాడికి మా హస్బెండ్కి ఇద్దరి కోసం అయితే టీ పెట్టిచ్చేసానండి. ఈరోజు కూడా ఇంకా గ్రౌండ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఈ మధ్యలో అయితే రెగ్యులర్గా వెళ్తున్నామండి గ్రౌండ్కి అయితే. ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తుంది. సో మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప మా పాప అందరూ అయితే మంచిగా ఆడుతున్నారు. సో అందుకనేసి ఇంకా కరెక్ట్ టైంకి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడైతే టీ తాగడం కంప్లీట్ అయిపోయాకైతే గ్రౌండ్‌కి కూడా వచ్చామండి. ఈ రోజైతే ఇంకా షటిల్ కూడా తీసుకెళ్ళామండి. నార్మల్‌గా అయితే డైలీ వాకింగ్ చేస్తున్నాను. ఈరోజు మాత్రం షటిల్ ఆడదామనేసి షటిల్ బ్యాట్స్ కూడా తీసుకెళ్ళామండి. అక్కడ ఫోన్ మాట్లాడుతుంది కదా, తనే మా ఫ్రెండు. సో ఇంకా వాళ్ళైతే పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటే నేను మా హస్బెండ్ అయితే షటిల్ ఆడుతున్నామండి. ఇంకా ఈ రోజు అయితే కూలర్ కూడా రిపేర్ చేపించామండి. మా కూలర్ అయితే ఎలుకలు వైర్లు కొరికాయని చెప్పాను కదా. సో అదైతే మా హస్బెండ్ కొత్త కూలర్ తీసుకొస్తా అనేసి వెళ్ళారండి. అంటే దాన్ని ఎవరు రిపేర్ చేస్తారనేసి. కాకపోతే ఏంటంటే కొత్త కూలర్ కొనడానికి వెళ్తే అక్కడ టెన్ థౌజండ్ వరకు ఉన్నాయటండి. కూలర్స్కి అయితే టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా ఉన్నాయట. మంచివి తీసుకుంటే మంచిదే తీసుకోవాలి కదండి. మళ్ళీ మామూలు తీసుకుంటే కొన్ని రోజులకే పాడైపోతుంది. ఇప్పుడు మా దగ్గర ఉన్న కూలర్ అయితే అది మంచిదే అండి. మేము తీసుకున్నప్పుడే టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ అయింది. ఇప్పుడు తీసుకొని కూడా ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుందండి. ఇంతవరకు దాని నుంచి అయితే ఏ రిపేర్ రాలేదండి. కాకపోతే ఇప్పుడు వైర్ ఎలుక కొరికింది. ఇంకా మా హస్బెండ్ టెన్ థౌజండ్ అనేసరికి వామ్మో ఇప్పుడు టెన్ థౌజండ్ అవసరమా అనేసి అన్నారు. నేను కూడా ఇప్పుడు టెన్ థౌజండ్ పెట్టి కొనడం ఎందుకు, ఈ కూలర్ ఇప్పుడు బాగుంది కదా, మోటార్ కానీ ఇంకా దాంట్లో ఉండే అంటే ఫ్యాన్కి సంబంధించింది ఉంటుంది కదండి, అది కానీ అంతా బాగానే ఉంది కదా, చిన్న వైరే కదా. ఫస్ట్ అయితే అక్కడ కూలర్స్ రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే అడుగు, వాళ్ళు రిపేర్ చేస్తా అంటే చేపియి, లేదనుకో అప్పుడు చూద్దాం అనేసి చెప్పానండి. ఇంకా మా హస్బెండ్ అయితే అప్పుడు వెళ్ళారు. ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ చేశాక వెళ్ళారండి. వెళ్తే వాళ్ళు చేస్తా అనేసి అన్నారంట. ఇంకా దాన్ని అంటే నార్మల్గా కార్లో తీసుకొని వెళ్ళి రిపేర్ చేయించుకొని వచ్చారండి. యాక్చువల్లీ ఈరోజు గ్రౌండ్కి వస్తామో రామో అనుకున్నాం. అంటే అంటే కూలర్ రిపేర్కి ఎంత టైం అవుతుందో ఏమో అనేసి అనుకున్నామండి. కాకపోతే మా హస్బెండ్ అలా వెళ్ళి టెన్ మినిట్స్లో వచ్చారండి. దానికి అయింది కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీసే అండి. ఇంక ఇప్పుడైతే అది మంచిగా నడుస్తుందండి. అనవసరంగా దాన్ని పక్కన పెట్టేసి కొత్తది కొంటే పదివేలు బొక్క పడేవండి. సో ఇంకా సాయంత్రం టైంలో అయితే ఫుల్గా మబ్బు చేసింది. ఇంకా ఉరుములు అలా కూడా వచ్చాయండి. అప్పుడు కూడా డౌట్ వచ్చింది ఇంకా వెళ్తామా వద్దా అనేసి. కాకపోతే మా ఫ్రెండ్ కాల్ చేసి ఇంకా వెళ్దాం అనేసరికి కొంచెం మా మబ్బు కూడా పోయిందండి. సో ఇంకా సరే అనేసి మళ్ళీ అయితే గ్రౌండ్కి వచ్చేసామండి. ఇంకా ఫుల్గా షటిల్ ఆడైతే ఇంటికి వచ్చేసాము. వచ్చి రాగానే ఫస్ట్ అయితే రైస్ కడుగుతున్నానండి. ఇంకా రైస్ కడిగి అయితే స్టవ్ మీద పెట్టేశాను. వచ్చేసరికి సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. మళ్ళీ పిల్లలకి ఆకలి అవుతుంది కదా అనేసి వచ్చి రాగానే అయితే ఫస్ట్ రైసే కడిగేసానండి. తర్వాత అయితే టీవీలో కొంచెం మ్యూజిక్ అలా పెట్టుకొని జుంబా డ్యాన్స్ లాగా చేసేసి ఇంకా బోళ్ళు ఉండే అండి. ఈ బోళ్ళన్నీ అయితే తోమడానికి వచ్చానండి. ఎన్ని బోళ్ళు ఉన్నాయి చూడండి. ఇవి అంటే పొద్దున్న నుంచి ఉన్న బోళ్ళు అండి, తోమలేదు. అంటే మార్నింగ్ టిఫిన్ చేసిన బోళ్ళు తోమాను కానీ ఇంకా లంచ్ చేసిన బోళ్ళు, తర్వాత వంట చేసిన బోళ్ళు ఉంటాయి కదండి, ఆ బోళ్ళన్నీ అయితే తోమలేదు. ఇంక ఇప్పుడైతే తోముతున్నానండి. కిచెన్లో అయితే నార్మల్గా ఉడకపోయట్లేదండి. సో ఇందాక వాకింగ్కి అంటే షటిల్ ఆడొచ్చాం కదండి గ్రౌండ్లో, మళ్ళీ వచ్చి రాగానే కొంచెం జుంబా అలా చేశాను కదా. మళ్ళీ ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసి ఇంకా ఈ బోళ్ళు తోముతుంటే ఇంకా వేడి మీదే వేడి మొత్తం అయితే మొహం కడుక్కున్నట్టు వచ్చాయండి చెమటలు అయితే. మీకు చూపిస్తాను నేనైతే ముందు క్లిప్పింగ్స్లో యాడ్ చేస్తానండి. ఇంకా ఈ మధ్యలో అయితే మా హస్బెండ్కి మళ్ళీ ఒక టెన్షన్ పట్టుకుందండి.
ఏంటంటే రిజల్ట్ ఈ మధ్యలో వస్తది అనేసి అనుకున్నాం group two అయితే. కాకపోతే వాళ్ళు చాలా డిలే చేస్తున్నారండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఫుల్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తన లైఫ్‌లో ప్రతీదీ లేటే అండి. ఒక్కటి కూడా టైంకి వచ్చింది లేదు. సో, నేను ఏది రాస్తే అది నాకు సంబంధించింది ఏదైనా ఉంటే అది మాత్రం నన్ను వెయిట్ చేపిచ్చి, వెయిట్ చేపిచ్చి వస్తది నా లైఫ్‌లోకి. ఏది అంత ఈజీగా రాదు. ఇప్పుడు group two తొందరగా అయిపోతది అనుకుంటే మళ్ళీ ఇప్పుడు కేస్ అంటే గ్రూప్ వన్ కేస్ పడి group two కూడా లేట్ అయిపోతుందండి. సో, ఇంకా అది లేట్ అయ్యేసరికి మా హస్బెండ్ అయితే చాలా డిసప్పాయింట్‌మెంట్‌తో ఉన్నారండి. నాకు కూడా ఎందుకో అంత బోర్ బోర్‌గా లైఫ్ అంతా స్లోగా అన్నట్టు అనిపిస్తుందండి. స్లోగా ఉన్నట్టు. సో, ప్రతీదీ లేటేనా? ఒక్కటి కూడా మేము అనుకున్నది అనుకున్న టైంకి రావట్లేదే అండ్ ఎందుకు ఇలా జరుగుతుంది? కొంతమంది ఏంటంటే వాళ్ళు ఏదన్నా అనుకుంటే వాళ్ళ లైఫ్‌లో అయితే అది వెంటనే జరిగిపోతదండి. మా లైఫ్‌లో అలా ఏది జరగలేదండి ఇప్పటి వరకు కూడా. ప్రతీదీ లేట్ లేట్, దాని గురించి చాలా వెయిట్ చేయాలి, ఆలోచించాలి, కష్టపడాలి. సో, ఇంకా ఎంత చేసినా గానీ మళ్ళీ అది తీరా టైంకి కూడా వస్తదో రాదో అన్న డౌట్ అనేది ఉంటదండి. సో, ఈసారి కూడా అట్లనే అవుతుందండి. ఈసారన్నా కొంచెం తొందరగా అయిపోతదేమో అనేసి అనుకుంటే ఇంకా లేట్ అయిపోతుందండి. సో, మా హస్బెండ్ అయితే నిజంగా చెప్పాలంటే అందరితో ఫోన్‌లో మాట్లాడడము, ఇంకా ఎప్పుడు, ఎప్పుడు అనేసి అదే టెన్షన్‌లో అయితే ఉంటున్నారండి. ఎక్కువగా అయితే ఇంకా మమ్మల్ని కూడా పట్టించుకోవట్లేదు. ఏదన్నా మాట్లాడినా గానీ వినిపించుకోవట్లేదండి. ఎంతసేపు దాని గురించి ఆలోచిస్తున్నారు. నాకు కూడా బాధ అనిపిస్తుందండి మా హస్బెండ్‌ని చూస్తే. ప్రతీదీ లేటే కదా! ఈ ఒక్కసారన్నా ఇది తొందరగా అయిపోతదనుకుంటే మళ్ళీ ఇది కూడా లేట్ అయితుంది అనేసి, కొంతమందేమో ఇంకా చాలా లేట్ అవుతది అనేసి అంటున్నారండి. కొంతమందేమో ఫాస్ట్‌గానే అయిపోతది అనేసి అంటున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఎవరు ఏది చెప్పినా గానీ ఇంకా అదైతే విని కొంచెం అంటే కొంచెం కొంతమంది ఏంటంటే తొందరగా అయిపోతుంది అనేసి చెప్తున్నారు కదా! అలాంటివి విన్నప్పుడైతే హాయిగా అనిపిస్తుంది అనేసి అంటున్నారండి. ఇంకా నువ్వు ఎవరు ఏది చెప్పినా పట్టించుకోకు, గో విత్ ఫ్లోలో వెళ్ళిపోదాం. ఇంకా అది ఎప్పుడన్నా రాని అనేసి చెప్పానండి. తను కూడా ఏమోనే ఇంకా నేను ఏదైనా వెయిట్ చేస్తే అది మరీ లేట్ అయిపోతది. ఇంకా నేను వెయిట్ చేయను. అది ఎప్పుడన్నా కానీ అనేసి మా హస్బెండ్ కూడా ఇంకా లైట్ తీసుకుంటున్నారండి. ఇంక ఇక్కడ చూసారు కదా! బోలు తోమడం కంప్లీట్ అయిపోయే వరకు స్క్వే అంటే స్వెట్ అయితే ఎలా వచ్చిందో మొత్తం బాడీ అయితే తడిసిపోయిందండి. ఇంకా ఫేస్ అయితే వాటర్‌తో క్లీన్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఇది వాటర్ కాదండి, స్వెట్టే. సో, ఇంకా ఇప్పుడైతే వెళ్ళి నేను పిల్లలకి ఫ్రెష్ చేపిచ్చి నేను కూడా ఫ్రెష్ అవుతానండి. అయి అంటే నేను బోలు తోమేలోపు రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇంకా వచ్చి మళ్ళీ పిల్లలకైతే అన్నం తినిపి అన్నం తినిపించాలండి ఇద్దరికైతే. సో, ఇంకా నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఫుల్‌గా స్వెట్ వచ్చింది కదా! సో, అందుకనేసి హెడ్ బాత్ చేసేసానండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకి, మా హస్బెండ్‌కి అయితే ఇంక అన్నం పెడుతున్నానండి. కర్రీ అయితే మార్నింగ్ చేసిన కర్రీయే ఉండే. సో, అందుకనేసి ఇంకా ఇప్పుడైతే ఏం కర్రీ ప్రిపేర్ చేయలేదండి. ఫేస్ పైన అంత స్వెట్ వచ్చింది కదా! ఫేస్ అయితే చాలా క్లీన్‌గా అయిపోయిందండి. చూడ్డానికి కూడా ఎంత క్లీన్‌గా కనిపిస్తుందో చూడండి. నార్మల్‌గా కూడా నా ఫేస్ పైన పింపుల్స్ అలాంటివి ఏమి ఉండవండి. అంటే నాకు పింపుల్స్ కూడా ఇంతవరకు ఎప్పుడు కాలేదు. ఇంక ఇప్పుడు హాట్ వాటర్ తాగడం అలా కూడా ఇంకా ఫేస్ అయితే చాలా సాఫ్ట్‌గా అలా అయిపోయిందండి. ఇంత అంటే మామూలుగా వాకింగ్ అలా చేస్తున్నాను కదా! ఇంకా దానివల్ల కూడా ఫేస్ అయితే చాలా నీట్‌గా గ్లో వచ్చినట్టు అయిపోయిందండి. అంటే స్వెట్ మొత్తం బయటకొచ్చేసి పింపుల్స్ అలాంటివి ఏం లేకుండా అయితే స్కిన్ మంచి గ్లో అయితే ఉందండి. సో ఇంక ఇక్కడైతే పిల్లలకు కూడా అన్నం పెట్టేశానండి. ఇంకా అన్నం తినిపించడానికి అయితే వచ్చి ఇక్కడ కూర్చున్నానండి. ఇంకా అన్నం తినిపిద్దామనేసి మా బాబుకు తినిపిస్తుంటే మాత్రం తనైతే అస్సలు వద్దు అనేసి అంటున్నాడండి. వచ్చి రాగానే ఒక మ్యాంగో తిన్నాడు, రెండు బనానాలు తిన్నాడండి. ఇంకా తనకు ఎక్కడ ఆకలి అవుతుంది చెప్పండి. సో ఇంకా అందుకే అస్సలు వద్దు అనేసి అన్నాడు. ఇంకా బాబుకి అయితే పాలు తాగిపిచ్చేసానండి. అంటే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడే బాబుకి పాపకి ఇద్దరికి తాగిపిచ్చేసాను పాలైతే. సో ఇంకా అన్నీ తినేసరికి మా బాబు అయితే ఇంకా ఎంత పెట్టినా కానీ వద్దు అని ఏడుస్తున్నాడండి. సరే అని ఇంకా మా పాపకైతే తినిపించేస్తున్నాను. ఇంకా మా బాబు వద్దు వద్దు అంటూ ఉంటే నాకైతే ఇంకెక్కువ పెట్టి ఏడిపించాలనేసి అనిపిస్తూ ఉంటుందండి. సో ఇంక ఇక్కడైతే వాటర్ కనిపిస్తే చాలండి మాకైతే ఎవరమో ఒకరు తాగిస్తూనే ఉంటాం. పిల్లలు కూడా అంతే అండి, తినడం పక్కన పెట్టి ఇంకా నీళ్ళు తాగుతూనే ఉంటారండి. ఇంక ఇక్కడ చూసారు కదా, మా పిల్లలైతే ఈ మధ్యలో ఈ ప్రీ బర్త్డే షూట్స్ ఉంటాయి కదండి, వాటికి బాగా అడిక్ట్ అయిపోయారు. టీవీలో చిన్న చిన్న పిల్లలవి ఊరికే అవే పెట్టుకొని చూస్తున్నారండి. వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు బాగా. అంటే ఆ పిల్లలు దాంట్లో చేసే యాక్టివిటీస్ అలా ఉంటాయి కదా వాళ్ళు నార్మల్గా వాళ్ళ పేరెంట్స్తో. సో అవి చూసి అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంక ఇక్కడ చూడండి మా బాబుకైతే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా అస్సలు వద్దు వద్దు అనేసి అంటున్నాడండి. నేను చిన్నగా మాటల్లో పెట్టి పెడదామని ట్రై చేశానండి. కాకపోతే తను మనం ఎంత మాటల్లో పెట్టినా కానీ అస్సలు వినడండి. తనకు నచ్చిందే చేస్తాడు తనైతే. నేను పిల్లలకు అన్నం తినిపించేసి ఇంకా కొన్ని పనులు ఉంటే అవైతే చేసుకున్నానండి. అంటే బట్టలు అలా మడత పెట్టేశాను. ఇంకా డిన్నర్ తర్వాత వచ్చిన కొన్ని బోళ్ళు ఉంటే అవి కూడా తోమేశానండి. తోమేసి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి దాని తర్వాత నేను కూడా ఇంకా కొంచెం పనులు ఉంటే అవి చేసుకొని పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీరు నా నుంచి ఎలాంటి కంటెంట్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదైతే నాకు తప్పకుండా షేర్ చేయండి, నాకు హెల్ప్ అవుతుంది. ఏంటంటే నార్మల్గా రోజు చేసే రెగ్యులర్ వీడియోస్ ఏనా అని చాలామంది అయితే చూడట్లేదండి. సో అందుకనేసి మీరు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కామెంట్ చేస్తే నాకు పాసిబుల్ అవుతే చేస్తాను. Bye friends.